పునీత బప్తిస్మ యోహాను గారి శిరచ్ఛేదనం. పునీత బప్తిస్మ యోహాను గారు యెరూషలేము పవిత్ర నగర దాపులోని అయాన్ కరీం అనే ఊళ్ళలో జూన్ 24న జన్మించారు. తండ్రి పూజారి అయిన జకరియా, తల్లి ఎలిజబెత్. ఈమె కన్యమరియమ్మకు దగ్గరి బంధువురాలు. యూదయ సీమలో క్రీస్తు శకం 29 వరకు ఎడారిలో ఒక ఋషిగా జీవించినట్లు చరిత్ర చెబుతుంది. యోర్దాను నది తీరంలో ఆయన సంచరిస్తూ రాబో క్రీస్తు దేవుని గురించి ప్రవచిస్తూ పశ్చాత్తాపలు కండి, దైవరాజ్యం సమీపించబడుతుంది అని పలికారు. ఎందరో ప్రజలు ఆయన మాట విని తరలి వచ్చేవారు. క్రీస్తుకు కాబోయే శిష్యులు కూడా వారి మాటలు విన్నవారే. యేసు ప్రభువుకు జ్ఞానస్నానమిచ్చింది బప్తిస్మ యోహాను గారే. ఆ సందర్భంలోనే ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోకపాపాల్ని తొలగించేవారు అని ప్రకటించారు. యోర్దాను నది ఒడ్డు పొడవునా సంచరించి ప్రబోధించారు. పునీత మార్కు సువార్తలో బప్తిస్మ యోహాను గారి మరణం గురించి స్పష్టంగా పేర్కొనబడింది. ఆనాటి పాలకుడైన హేరోదురాజు అందగత్తైన తన తమ్ముని భార్య అయిన హేరోదియును అక్రమంగా పెండ్లాడటాన్ని ఆక్షేపించారు. సరిదిద్దుకోమని యోహాను గారు హెచ్చరించారు. అదే జరిగితే తన రాణి హోదాకు భంగం కలుగుతుందని హేరోదియ కుట్ర పన్నింది. హేరోదురాజు జన్మదినం సందర్భంగా తన కుమార్తె సొలొమి చేత అద్భుతంగా నాట్యమాడ పురమాయించింది. అదే జరిగి రాజు ఒక కోరిక కోరుకోమనగా హేరోదియ మాట చొప్పున ఆ బాలిక సొలొమి యోహానుకు శిరచ్ఛేద గావించి తల తెచ్చి ఇమ్మని కోరింది. తన పంతం నెరవేర్చుకుంది. ఒక తప్పు మరో తప్పుకు అనేక తప్పులకు దారితీస్తుందంటే ఇలాగే. బాప్తిస్మ యోహాను గారు క్రీస్తు శకం 29 ఆగస్టు 29న మరణించారు. యోహాను శిరచ్ఛేదం సంఘటనని ఒక ఉత్సవంగా శ్రీసభ కొనియాడుతుంది. ఆయన మరణం యేసు ప్రభుని మరణానికి పోలి ఉండటమే అందుకు కారణం. యేసుకు వలె యోహాను గారు కూడా మౌనంగా నిస్సహాయంగా మరణాన్ని స్వాగతించారు. చిన్న నెపంతో పగ, ద్వేషం, మానవ పిరికితనం, క్రూరత్వంకు బలిపశువయ్యారు. విపరీతం విడ్డూరమైన పరిస్థితుల్లో సంభవించిన వారి మరణం దైవం పట్ల పరిపూర్ణ విశ్వాసాన్ని, విధేయతను ప్రకటించింది. చెడు, అన్యాయాలు కలగలిసి మానవ హృదయాన్ని నలగగొట్టి పిండి పిప్పి చేశాయి. నేడు జాతీయ క్రీడా దినోత్సవం.